అందరికీ నమస్కారం. ఈ మూడు రకాలుగా భోజనాలు చేయడం వల్ల మనుషుల యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. ఈ విషయం గురించి ఒక ప్రాచీనమైన కథ ఉంది. ఆ కథ ద్వారా తెలుసుకుందాము. మనుషులు ఎటువంటి భోజనం చేయాలి, ఎటువంటి భోజనాన్ని చేయకూడదు, భోజనం చేయడానికి సరి అయిన విధి విధానాలను ఏమిటి, సరి అయిన దిశ ఏమిటి, భోజనం ఎప్పుడు చేయాలి, భోజనాన్ని ప్రారంభించే ముందు ఏ మాటలను చెప్పాలి. ఒకసారి నారద మహర్షుల వారు శ్రీకృష్ణుని కలవడానికి ద్వారకా నగరానికి వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు నారద మహర్షిని చూసి ఆయనకు స్వాగతం పలుకుతూ, రండి మహర్షి, ద్వారకా నగరానికి మీకు స్వాగతము. మీరు ఏ ప్రయోజనం కోసం మీరు ద్వారకకు వచ్చారు? ఏదో మహాత్మకరమైన విషయాన్ని తీసుకొని వచ్చారు అని చెప్పి చెప్పేసరికి నారద మునీంద్ర వారు అంటున్నారు, మీకు అన్ని విషయాలు తెలుసు కూడా నన్ను అడుగుతూ ఉన్నారు. నా మనసులో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలకు మీరు సమాధానాలు ఇవ్వమని కోరారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు మనసులో ఉన్న సందేశాలు ఏమిటో చెప్పినట్లయితే వాటికి నేను సమాధానాలు చెప్తాను అని చెప్పి సరికి ఎటువంటి సంకోచం లేకుండా మీ ప్రశ్నలు ఏమిటో అడగమని అడిగేసరికి నారద మహర్షుల వారు చెప్తున్నారు, నాకు ఈరోజు ఈ విషయాలను తెలుసుకోవాలని కోరికగా ఉంది. మనుషులు ఏ విధంగా భోజనం చేయాలి, ఏ విధానంగా భోజనం చేస్తే మనుషుల యొక్క ఆయుష్ పెరుగుతుంది, ఏ విధమైనటువంటి భోజనాన్ని మనుషులు చేసినట్లయితే ఆయుష్ తగ్గిపోతుంది, మనుషులు భోజనాన్ని ఏ దిశగా కూర్చొని చేయాలి, భోజనానికి చేయడానికన్నా ముందు ఏ మాటను అనుకోవాలి, దయచేసి మీరు ఈ ప్రశ్నలు అన్నిటికీ కూడా సమాధానాలను ఇవ్వాలి. సమస్త మానవ జాతి కళ్యాణం కోసము ఈరోజు మీరు మహత్తకరమైన ప్రశ్నలు అడిగారు. మనుషులు ఏ విధంగా అయితే భోజనాన్ని చేస్తారో దాని ప్రకారంగానే వారి సౌభాగ్యము, వారి జీవితము, వారి తర్వాత జన్మ కూడా నిర్ణయించబడతాయి. ఈ విషయంలో ఒక ప్రాచీనమైన ఇతిహాసం ఉన్నది. ఆ విషయాన్ని మీకు ఇప్పుడు చెప్తాను. ఈ కథను అగస్త్య మహర్షి శ్రీహ శ్రీరాముడికి చెప్పాడు. అందుకే ఈ కథ యొక్క మహత్యము చాలా గొప్పది. ఈ ప్రాచీనమైన కథ ద్వారా మీకు మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు మీకు లభిస్తాయి. అందువలనే ఈ కథను మీరు పూర్తిగా ధ్యాస పెట్టి తప్పకుండా వినండి. ఈ కథను ప్రచారం చేయండి. ఎవరైతే మనుషులు ఈ కథలు వింటారో వారికి ఉన్న సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి. వారికి అనేక సంవత్సరాలు దాన ధర్మాలు చేసిన పుణ్యం లభిస్తుంది. నారద మహర్షి అంటున్నారు, నేను ఈ కథను వెంటనే వినాలి అనుకుంటున్నాను. నారద మహర్షి చెప్తున్నారు, నేను ఈ కథని చాలా ధ్యాస పెట్టి శ్రద్ధగా వింటున్నాను. మూడు లోకాలలో కూడా ఈ కథను గురించి ప్రచారం చేస్తున్నాను. ప్రాచీన కాలంలో ఒక పెద్ద అడవి ఉండేది. అడవి చాలా పెద్దగా ఉండేది. కానీ అడవిలో పశువులు కానీ పక్షులు కానీ నివసించేవి కాదు. కేవలం వృక్షాలు, చిన్న చిన్న చెట్లు మాత్రమే ఉండేటివి.
వీటికి పశు పక్షులు కూడా అడవి వైపుకి వెళ్ళేవి కావు. కానీ అడవి మధ్య భాగంలో ఒక నది యొక్క పాయ ఉంది. ఆ నదిలో హంసలు ఇంకా నది దగ్గరలో కొన్ని పశుపక్షాలు మాత్రమే నివసిస్తూ ఉండేటివి. ఒకసారి అగస్త్య మహర్షి నది వైపుకు వెళ్తున్నాడు. అగస్త్య మహర్షి చూసేసరికి ఆ నది ఒడ్డున ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం చాలా పురాతనమైనది. అయినా కూడా ఆశ్రమం చాలా శుభ్రంగా ఉంది. చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలో ఎవరు కూడా సాధువులు కానీ ఎవ్వరు కూడా నివసించటం లేదు. ఆశ్రమం అంతా కూడా ఖాళీగానే ఉంది. అగస్త్యముని ఆ రాత్రి అక్కడే ఆ ఆశ్రమంలోనే విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నాడు. ఆయన రాత్రికి ఆశ్రమంలోనే విశ్రాంతి తీసుకున్నాడు. ఉదయాన్నే లేవగానే అగస్త్య మహర్షి ఆ నది దగ్గరికి వెళ్ళారు. ఆయన చూసేసరికి అక్కడ ఒక మృతదేహం పడి ఉంది. ఆ మృతదేహం చాలా పుష్టిగాను చాలా తాజాగాను కనిపిస్తుంది. ఆ మృతదేహాన్ని చూస్తేనే అర్థమవుతుంది అతను ఎవరో మహాత్ముడైన పురుషుడు అని. ఆ మహాత్ముని చూసి అగస్త్య మహర్షి అనుకుంటున్నాడు, ఇతను ఎవరు? ఇతని మృత్యువు ఎలా జరిగింది? ఇతను ఈ అడవిలోకి ఎందుకు వచ్చాడు అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. అతని గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారు. ఇంతలో అగస్త్య మహర్షికి ఆకాశంలో నుండి ఒక దివ్యమైన విమానం కనిపించింది. ఆ దివ్యమైన విమానం ఆ మృతదేహానికి దగ్గరగా వచ్చి ఆగింది. ఆ విమానం నుండి ఒక దివ్య పురుషుడు దిగాడు. ఆ వ్యక్తి నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. తను స్నానం చేసి బయటికి వచ్చిన తర్వాత ఆ మృతదేహానికి కూర్చొని తినడం ప్రారంభించాడు. తను కడుపు నిండా ఆ మృతదేహాన్ని తిన్నాడు. తను మళ్ళీ ఆ విమానంలో కూర్చొని స్వర్గం వైపు వెళ్ళిపోతున్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి ఆ దివ్య పురుషుని పిలిచాడు. అగస్త్య మహర్షి అడుగుతున్నాడు, నువ్వు దేవతా సమానుడిలాగా కనిపిస్తున్నావు, కానీ నువ్వు ఎందుకు ఈ మృతదేహాన్ని తింటున్నావు? ఇటువంటి భోజనాన్ని ఏ దేవతలు కూడా తినరు. స్వర్గవాసులాగా ఉన్నావు, దివ్య పురుషుడివి, నువ్వు ఎందుకు ఇలాంటి భోజనం తింటున్నావు అని అడిగేసరికి ఆ దివ్య పురుషుడు అగస్త్య ముని వైపు చూశాడు. ఆ దివ్య పురుషుడు అగస్త్య ముని వైపు చూసి చేతులు జోడించి నమస్కారం తెలుపుతూ చెప్తున్నాడు, నేను మీకు నా కథను చెప్తాను. విదర్భ దేశంలో యశస్సులైన నా తండ్రి విదర్భ దేశాన్ని పాలిస్తున్నాడు. ఆయన వసుదేవుడు అనే నామంతో మూడు లోకాలను కూడా ప్రసిద్ధుడు. పరమ ధార్మికమైన వ్యక్తి. ఆయనకు ఇద్దరు భార్యలున్నారు. ఇద్దరు భార్యలకు కూడా ఒక్కొక్క కుమారుడు ఉన్నాడు. నేను ఆయనకు పెద్ద కుమారుణ్ణి.
నా తండ్రి మరణించిన తర్వాత ఆ విదర్భ దేశానికి నేను రాజునయ్యాను. నేను సమాధానంగా రాజ్యాన్ని పాలిస్తున్నాడు. రాజ్యాన్ని పాలిస్తూ కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు నాకు వైరాగ్యం కలిగింది. నేను రాజ్యపాలనను త్యాగం చేయాలని నిర్ణయించుకున్నాను. నా మృత్యువు వచ్చే వరకు తపస్సు చేసుకోవాలని నిర్ణయించుకుని నేను అడవిలోనే నివసించడానికి వెళ్ళిపోయాను. నేను నా రాజ్యాన్ని నా తమ్ముడికి అప్పచేసి రాజ్య బాధ్యతలను అన్నిటినీ కూడా అతనికి అప్పగించాను. నేను ఈ నది ఒడ్డున కూర్చొని కఠినమైన తపస్సు చేయడం ప్రారంభించాను. వేల సంవత్సరాలు గడిచిపోయాయి. తపస్సు ప్రభావం వలన నాకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగింది. నేను బ్రహ్మలోకంలోకి వెళ్ళిన తర్వాత కూడా నాకు ఆకలి దాహము ఉండడం చాలా ఇబ్బంది పెట్టాయి. అప్పుడు నేను వెళ్ళి బ్రహ్మలోకానికి దేవత అయిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడిగాను, బ్రహ్మదేవుడా, నేను విన్నాను బ్రహ్మలోకంలో ఏ జీవికి కూడా ఆకలి దాహము ఉండవు అని. కానీ నాకెందుకు ఆకలి దాహం వేస్తున్నాయి? అవి నన్ను ఎందుకు వదలటం లేదు? మీరు నాకు చెప్పండి, నేను ఏమి తినాలి? అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, భూలోకంలో ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వారే ఈ లోకంలో ఆకలి నుండి విముక్తిని పొందుతారు. కానీ నువ్వు నీ జీవితంలో ఎప్పుడు కూడా దానాలు చేయలేదు, ఎప్పుడు అడుక్కునే వారికి కూడా దానం చేయలేదు. నువ్వు రాజమహల్లో ఉంటూ నీ గుమ్మంలో వచ్చిన వారికి ఎవరికి కూడా నువ్వు ఎటువంటి దానం కూడా చేయలేదు. నువ్వు ఎప్పుడు కూడా మంచిను మంచి మంచి ఆహారాలు తిన్నావు. నువ్వు ఎప్పుడు కూడా స్నానం చేయకుండానే ఆహారాన్ని తిన్నావు. నువ్వు భోజనాన్ని ప్రారంభించడం కన్నా ముందు నువ్వు ఎప్పుడు కూడా ఈశ్వరుడికి ధన్యవాదాలు తెలపలేదు. బలవర్ధకమైన భోజనాన్ని ఎవరికీ పంచకుండా నువ్వు తినేశావు. అందువలనే నీకు పాపం తగిలింది. అందువల్లనే నీకు బ్రహ్మలోకంలో కూడా ఆకలి దాహము అనే బాధలను నువ్వు పడుతున్నావు. నువ్వు జీవించి ఉండగా అనేక రకాల ఆహార పదార్థాలను ఒంటరిగానే తిన్నావు. ఎవరికి నువ్వు ఎటువంటి భోజనాన్ని పెట్టలేదు. అందువలనే నీ శరీరం దృఢంగా తయారైంది అని నీ పుణ్యాలన్నీ కూడా నశించిపోయాయి. నీకోసం ఇప్పుడు ఒకే ఒక ఉపాయం ఉంది. ఏ నది ఒడ్డునైతే నీ శరీరం పడి ఉందో నువ్వు అదే మృతదేహాన్ని తింటూ నీ ఆకలిని తీర్చుకో. బ్రహ్మదేవుడు చెప్పిన మాటలు విని రాజు అంటున్నాడు, నా శరీరాన్ని నేనే భక్షించిన తర్వాత నాకు ఏం జరుగుతుంది? దాని తర్వాత నేనేం తినాలి? నేను తినడానికి ఏమీ మిగలదు కదా. నాకు ఒక భోజనాన్ని చెప్పండి. ఆ భోజనాన్ని తిన్న తర్వాత నా ఆకలి అంతా కూడా తీరిపోవాలి. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, నీ శరీరాన్ని నేను అక్షయం చేశాను. నువ్వు ఈరోజు నీ శరీరాన్ని తిన్నా కూడా అది సమాప్తం అవ్వదు. నువ్వు ప్రతిరోజు కూడా నీ శరీరాన్ని తింటున్నా కూడా అది సమాప్తం అవ్వదు. మరుసటి రోజుకి అది మళ్ళా తాజాగా అయిపోతుంది. నువ్వు మళ్ళీ అదే మృతదేహాన్ని తినవచ్చు.
నీ మాంసాన్ని తింటూ నువ్వు వంద సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకరోజు అగస్త్య మహర్షి ఈ అడవిలోకి వస్తాడు. ఆయన ద్వారానే ఈ పాపం నుండి నీకు విముక్తి కలుగుతుంది. ఈ విషయం అంతా కూడా రాజు అగస్త్య మహర్షికి చెప్పాడు. నా శరీరం ఎప్పటికీ కూడా నశించిపోదు. ప్రతిరోజు కూడా వచ్చి నా శరీరం యొక్క మాంసాన్ని తింటాను. ఎప్పుడైతే అగస్త్య మహర్షి యొక్క అక్కడికి వస్తాడో నాకు ఈ కష్టం విముక్తి లభిస్తుంది. ఈ విషయాన్ని ఆలోచిస్తూ వంద సంవత్సరాలు గడిచిపోయాయి. నేను ఈ రోజుకి కూడా ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నాను. రాజు చెప్పిన మాటలు విని అగస్త్య మహర్షి, నీ సౌభాగ్యం వలనే నేను ఇక్కడికి వచ్చాను. నేనే అగస్త్య మునిని. నేను నీకు ఏ విధంగా సహాయం చేయగలను? రాజు చాలా ప్రసన్నతను చెందాడు. అగస్త్య మహర్షికి ప్రణామములు తెలిపాడు. మహర్షి, నాకు ఈ భయంకరమైన ఆహారం నుంచి విముక్తి కలిగింపచేయండి. ఏ పాప కారణంగా కూడా నాకు ఈ కష్టం కలిగిందో ఆ పాపాల నుండి నన్ను విముక్తుని చేయండి. దానివల్ల నాకు అక్షయలోక ప్రాప్తి కలగాలి. నేను మీకు ఈ దివ్యమైన ఆభూషణాలను ఇస్తున్నాను. దయచేసి నా పైన మీ కృపను చూపించండి అని అడిగేసరికి రాజు యొక్క దుఃఖభరితమైన కథను విన్న తర్వాత అగస్త్య మహర్షికి దయ కలిగి ఎప్పుడైతే ఆ దివ్యమైన ఆభూషణాన్ని మహర్షికి చేతిలో పెట్టారో ఆ క్షణంలోనే ఆ మృత శరీరము అదృశ్యమైపోయింది. ఆ పాపం నుండి విముక్తి పొందాడు. మహర్షి ఆ మహర్షి నుండి ఆజ్ఞను తీసుకొని దివ్య విమానంలో కూర్చొని బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా రాజు దానం చేయకుండా కలిగిన శాపాల వలన విముక్తిని పొందాడు. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఈ విధంగా ఇష్టమైన భోజనం చే చేసిన కారణంగా విదర్భ దేశ రాజుకి బ్రహ్మలోకంలో ఉండి కూడా తృప్తి లభించలేదు. తను భూలోకంలోకి వచ్చి తన మాంసాన్ని తినవలసి వచ్చింది. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నేను ఇప్పుడు నీకు భోజనం యొక్క నియమాలను చెప్తాను, ధ్యాస పెట్టి వినండి. భోజనాన్ని ప్రారంభించే ముందు కొద్దిగా అన్నాన్ని భూమిపైనే ఉంచాలి. దేవతలు, పశుపక్షులు, ప్రేత పిశాచాలు మన కర్మ బంధాలలో బంధించబడి ఉంటారు. వారి అందరికీ కూడా ఈ అన్నము ప్రాప్తించాలి. భోజనం చేసేటప్పుడు ఎవరైనా అతిథులు వచ్చినట్లయితే వారికి స్వాగతాన్ని చెప్పి వారికి ఆసనాన్ని వేసి వారికి సత్కారాలు చేయండి. వారికి శ్రద్ధాపూర్వకంగా భోజనాన్ని పెట్టి వారిని పంపించండి. ఎవరి ఇంటి నుండి అయితే అతిథులు నిరాశ చెంది తిరిగి వెళ్ళిపోతారు, వారు వారి పాపాలను వదిలి శుభకర్మలను తీసుకొని వెళ్ళిపోతారు. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, మనుషులు ఎవరైతే మనుషులు తండ్రి ఇంట్లో నివసించే వివాహం జరిగిన కన్యలు, దుఃఖంలో ఉన్న గర్భధారణ చేసిన స్త్రీ, వృద్ధులకు భోజనాన్ని పెట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళు భోజనం చేయాలి.
వీరందరికీ భోజనాన్ని పెట్టకుండా ఎవరైతే భోజనాన్ని చేస్తారో వారి భోజనము పాషాణం అయిపోతుంది. అటువంటి వ్యక్తులు నరకలోకానికి వెళతారు. ఎవరైతే స్నానం చేయకుండానే భోజనాన్ని చేస్తారో వారి భోజనం మల భక్షణంతో సమానము అవుతుంది. ఎవరైతే పిల్లలు ఇంకా వృద్ధులు యొక్క భాగంలోని భోజనాన్ని తీసుకొని తింటారో అది విషమైన భోజనంతో సమానము. ఎవరైతే దానాలు చేయకుండా భోజనాన్ని చేస్తారో వారి భోజనము విషంతో సమానం అవుతుంది. ఎదుట వాళ్ళ ద్వారా అవమానించబడి మన దగ్గరకు వచ్చిన భోజనాన్ని ఎప్పుడు కూడా మనము తినకూడదు. భోజనాన్ని ఏకాగ్రతగా చిత్తంతోనే చేయాలి. మౌనంగానే భోజనాన్ని చేసుకోవాలి. అలా చేయడం వలన ఆ మనుషుల యొక్క సమస్త పాప కర్మలు కూడా నశించిపోతాయి. ఇలా చేయడం వలన వారి జీవితంలో ఎప్పుడు కూడా అన్నానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. తూర్పు అభిముఖంగా ఉంచి భోజనాన్ని చేయడం వలన మనిషి అనారోగ్యాల నుండి బయటపడతాడు. మానసిక అనారోగ్యాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి. అనారోగ్యంతో బాధపడుతున్న ముసలి వారికి తూర్పు దిశగా తూర్పు ముఖంగా భోజనాలు పెట్టినట్లయితే వారి అనారోగ్యాలు అంతా కూడా చాలా తొందరగా తొలగిపోతాయి. ఎందుకంటే తూర్పు దిశ ఉదయిస్తున్న సూర్యుని యొక్క దిశ. సూర్యదేవుడు బలము, ఆరోగ్యము, దీర్ఘాయుష్షు వీటన్నిటిని కూడా ప్రసాదిస్తాడు. విద్యను పొందాలి అని అనుకునేవారు ఉత్తర దిశగా ముఖాన్నుంచి భోజనం చేయాలి. ఉత్తర దిశ సరస్వతీదేవి యొక్క దిశ. దక్షిణ దిశగా ముఖం ఉంచి ఎప్పుడు కూడా భోజనం చేయకూడదు. ప్రతి ఒక్క దిశ ఇది దక్షిణ దిశ మృత్యు యొక్క దిశ. ఈ దిశగా ముఖాన్ని ఉంచి ఎప్పుడు కూడా భోజనాన్ని చేయకూడదు. ఆ విధానంగా చేసినట్లయితే ఆయుష్ తగ్గిపోతుంది. విరిగిపోయిన గిన్నెలలో, ప్లేట్లలో ఎప్పుడు కూడా భోజనాన్ని చేయకూడదు. అవి దౌర్భాగ్యాన్ని తీసుకొస్తాయి. భోజనాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా మంచిగా ఉన్న ప్లేట్లలోనే చేయాలి. మురికిగా ఉన్న ప్లేట్లలో భోజనం చేసినట్లయితే జీవితంలో దౌర్భాగ్యం వస్తుంది. ఏకాదశి రోజు తామసిక భోజనాన్ని చేయకూడదు. చాలామంది మనుషులు ఏకాదశి రోజున తామసిక భోజనం అంటే మాంసాహారాన్ని తింటారు. అటువంటి వారు ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. భోజనాన్ని ఎప్పుడు కూడా దురుపయోగం చేయకూడదు. మీకు ఎంత భోజనం అవసరమో అంత భోజనాన్ని మాత్రమే మీరు తీసుకోండి. మీతో భోజనాన్ని చేసేవారి భోజనం పూర్తి అయ్యే వరకు కూడా మీరు లేచి వెళ్ళిపోకూడదు. అలా చేసినట్లయితే పితృదేవతలకు పాపం వస్తుంది. భోజనం చేసిన తర్వాత మీరు తిన్న ప్లేట్లో చేతులను కడగకూడదు. ఆ ప్లేట్లోనే మీరు చేయిని కడిగినట్లయితే అన్నాన్ని అవమానించినట్లే. భోజనం తర్వాత అదే ప్లేట్లో చేతులను కడుక్కునేవారు నీచ యోనిలో జన్మనెత్తుతారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే మనిషి ఎప్పుడు కూడా మంచం మీద కూర్చొని భోజనాన్ని చేయకూడదు. అలా చేయటం వలన మనిషికి అనేక రకాల రోగాలు వచ్చి ఇబ్బంది పడుతుంటారు. భోజనాన్ని ఎప్పుడు కూడా నేలపై ఏదైనా ఆసనాన్ని వేసుకొని దానిపైన కూర్చొని మాత్రమే భోజనం చేయాలి.
భోజనాన్ని చేసేటప్పుడు దిశకు మహత్యాన్ని ఇవ్వటం చాలా అవసరం. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఏ భోజనాన్ని అయితే మనిషి దాటుకొని వెళ్ళిపోతుంటాడో అటువంటి భోజనాన్ని ఎప్పుడు కూడా తినకూడదు. అటువంటి భోజనం అశుద్ధమైపోతుంది. ఆ భోజనాన్ని పశువులకే పెట్టేయాలి. ఎదుటి వాళ్ళ దాటిన భోజనాన్ని చేయడం వలన మనుషుల ఆయుష్ అనేది తగ్గిపోతుంది. అటువంటి భోజనాన్ని చేయడం వలన రకరకాలైన రోగాలు వస్తాయి. భోజనంలో తల వెంట్రుకలు వచ్చినట్లయితే ఆ భోజనాన్ని ఎప్పుడు కూడా తినకూడదు. ఆ భోజనాన్ని ఈశ్వరుడికి ప్రసాదంగా సమర్పించకూడదు. ఇటువంటి భోజనం ప్రేతాలకే సమర్పించబడింది. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి పెట్టిన భోజనాన్ని కూడా తినకూడదు. కొంతమంది ఎదుటి వాళ్ళకు పెట్టిన భోజనాన్ని లాక్కొని తింటూ ఉంటారు. ఒక్కొక్కరు ఎవరికి కొంచెం కూడా భోజనాన్ని పెట్టకుండా వారే తినేస్తుంటారు. అటువంటి వారిపైన అన్నపూర్ణాదేవి కోపాన్ని చోపాన్ని చూస్తుంది. ఎప్పుడు కూడా భోజనాన్ని నలుగురికి పంచిన తర్వాతనే మాత్రమే తినాలి. ఎదుట వాళ్ళు మా భోజనాన్ని లాక్కొని తినడం వల్ల మనుషుల యొక్క పుణ్యకర్మలు అన్నీ కూడా నశించిపోతాయి. నేల మీద కూర్చొని తమ పాదాలను భూమిపై ఉంచి తూర్పు వైపుగా వైపుగా సూర్యుని అభిముఖంగా అన్యాన్ని సేవించినట్లయితే సర్వోత్తమంగా చెప్పబడింది. తూర్పు ముఖంగా భోజనాన్ని చేయడం వలన యశస్సు ప్రాప్తిస్తుంది. ఉత్తర ముఖంగా భోజనం చేయడం వలన సత్యప్రాప్తి లభిస్తుంది. రెండు చేతులు, రెండు కాళ్ళు, ముఖము కడుక్కున్న తర్వాత మాత్రమే భోజనాన్ని చేయాలి. భోజన పాత్రను భూమి మీద ఉంచి భోజనం చేయడమే సర్వశ్రేష్టంగా చెప్పబడింది. శాస్త్రాలలో ఈ విధంగా భోజనం చేయడాన్ని ఉపవాసంతో సమానంగా చెప్పబడింది. మనుషులు ఎప్పుడు కూడా కోపం లేకుండానే భోజనం చేయాలి. కోపంలో ఉన్నప్పుడు భోజనం చేస్తే భోజనాన్ని అవమానించినట్లు అవుతుంది. అనేక రకాలమైన భోజనాలను వ్యాధులు ఉత్పన్నమవుతాయి. కోపం నిండిన మనసుతో భోజనం చేయడంతో అశుభంగా చెప్పబడింది. ఎవరైతే చెప్పులు వేసుకొని భోజనం చేస్తారో ఆ భోజనాన్ని రాక్షస భోజనంగా చెప్పబడారు. మధ్యరాత్రిలో కానీ సరిగ్గా మిట్ట మధ్యాహ్నం కానీ భోజనం చేయటము అశుభంగా చెప్పబడింది. తడి బట్టలను వేసుకొని కూడా భోజనాన్ని చేయకూడదు. భోజనాన్ని చేసేటప్పుడు వేద ఉచ్చారణ చేయకూడదు. శాస్త్రాల అనుసారం స్త్రీలు భర్త భోజనం చేసిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. భర్త దూరంగా ఉన్నట్లయితే భర్తను తలుచుకున్న తర్వాతనే మాత్రమే భోజనం చేయాలి. అలా చేయడం ద్వారా భర్త ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. స్త్రీలు సదా సుమంగళిగా ఉంటారు. దానితో పాటు విష్ణు పురాణం అనుసారము భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఒకేసారి భోజనాన్ని చేయకూడదు. అలా చేయడం వలన ఇద్దరిలో గొడవలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. చీకట్లోనూ ఆకాశం కింద కూర్చొని భోజనాన్ని చేయకూడదు. భోజనాన్ని చేసే సమయంలో ఏదో ఒక నీడ, కనీసము చెట్టు నీడ అయినా సరే ఉండే విధానంగా చూసుకోవాలి. నగ్నంగా భోజనం చేయకూడదు, అశుభంగా చెప్పబడింది. ఈ విధానంగా చేసినట్లయితే జీవితంలోకి దౌర్భాగ్యం వస్తుంది. అనారోగ్యంతో ఉన్నవారు, కింద కూర్చోలేని వారు, అటువంటి వారు ఈ నియమాలను పాటించకపోయినా పర్వాలేదు. కానీ ఆరోగ్యవంతులు చేయగలిగిన వారు తప్పకుండా ఈ నియమాలను పాటిస్తూ భోజనాన్ని చేసినట్లయితే జీవితంలో సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇంకా భోజనాన్ని చేసే ముందు భోజనానికి కూర్చున్న ప్రతిసారి కూడా తప్పనిసరిగా ఈశ్వరనామాన్ని తలుచుకోవాలి. ఈశ్వరుడికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.